కిషన్ రెడ్డి వ్యాఖ్యలకు సీఎం రేవంత్ కౌంటర్ ఇచ్చారు. కిషన్ రెడ్డి రాజకీయ అవగాహన లేకుండా మాట్లాడారని అన్నారు. కిషన్ రెడ్డి పూర్తిగా డాక్యుమెంట్లు చదవాలని అన్నారు. ఉద్యోగాలు, విద్యకి సంబంధించి కేటగిరీలు ఉంటాయని, రాజకీయ రిజర్వేషన్లకు ఎలాంటి కేటగిరీ ఉండదని అన్నారు. కేంద్ర మంత్రిగా ఉండి అవగాహన లేకుండా మాట్లాడారని విమర్శించారు. బీసీలపై ప్రేమ ఉంటే వెంటనే అమలు చేయాలని సీఎం రేవంత్ డిమాండ్ చేశారు.
చేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డిని. ఈ రోజు యూత్ డిక్లరేషన్ ఏమైందని అడుగుతా ఉన్నాను. మైనార్టీ డిక్లరేషన్ ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను. రైతు డిక్లరేషన్ ఎక్కడ దొక్కారని అడుగుతా ఉన్నాను. బీసీ డిక్లరేషన్ ఏమైంది? లక్ష కోట్లు ఇస్తామన్నా కదా ఐదు సంవత్సరాలలో, రెండు సంవత్సరాలలో నలభై వేల కోట్లు బీసీ సంక్షేమం కోసం ఖర్చు పెట్టాలి కదా. ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ఆలోచించకుండా ఈరోజు వాటన్నిటి నుంచి కూడా దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నము, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి ప్రయత్నము, నెలకు నాలుగు సార్లు ఢిల్లీకి వచ్చేటువంటి ప్రయత్నము రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నారు. ఢిల్లీ ప్రదక్షిణ తప్ప ఆయన ఈ పద్దెనిమిది నెలలలో తెలంగాణ కొరగబెట్టింది ఏమీ లేదని మనం చేస్తా ఉన్నాను. అనేకమైనటువంటి బీసీ సామాజిక కులాలకు బీసీ డిక్లరేషన్ లో అనేక రకాల హామీ ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయడం లేదని మనం చేస్తా ఉన్నాను. ముఖ్యంగా బీసీలకు సామాజిక సాధికారిత కల్పించేటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ కు చిత్తశుద్ధి లేదు అనే విషయం ఈరోజు తెలంగాణ సమాజం అర్థం చేసుకుంది. ఆయన శిలాశాసనం అని చెప్పాడు. రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని గద్దె దించుతామని దానికి శిలాశాసనం రాస్తున్నానని చెప్పాడు. కానీ ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి, మీరు అధికారంలో ఉన్నటువంటి మూడు రాష్ట్రాలలో ఏ ఒక్క రాష్ట్రం గెలిచినా కూడా దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను. తెలంగాణనే కాదు, అది హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కర్ణాటకలో మళ్ళీ రెండోసారి గెలిస్తే ఈ మూడు రాష్ట్రాలలో రాహుల్ గాంధీ చెప్పింది నేను చేయడానికి ఉన్నాను.
చట్టం చదవమని ఒకసారి, ఎందుకంటే ఆ చట్టం మొత్తం చదవమని, దాంట్లో ఎవరికి లేదు. బ్లాంకెట్గా మొత్తం en bloc forty two percent reservation ఉంది, సబ్ కేటగరైజేషన్ లేదు. ఏబిసిడి గ్రూప్ ఉంది, అది ఎడ్యుకేషన్లోనే వస్తుంది. పొలిటికల్ రిజర్వేషన్ A B C D group లేదు. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయన అర్థం లేకుండా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది ఇది ఈ గ్రూప్కి ఫోర్ పర్సెంటే ఉంది రిజర్వేషన్, టెన్ ఎయిట్కి వెళ్ళి వచ్చింది, ఆల్రెడీ ఉంది. ఓ ఈపీ పొలిటికల్ రిజర్వేషన్ కేటగిరీ ఉందా? లేదు. బీసీ అంటే బీసీ ఉంది. ఆయన ఆ మాత్రం కూడా అర్థం కాకుండా కేంద్ర మంత్రి అయితే నేను ఏం